అతడు నాకు మొర్ర పెట్టగా, ఆమె నాకు మొర్ర పెట్టగా నేను ఉత్తరం ఇచ్చేదను అన్నాడు. నన్ను ప్రేమించేవాళ్ళు ఎప్పుడైనా ఎక్కడైనా దేని నిమిత్తమైనా మోకాళ్ళుని తండ్రి అని నాకు మొర్ర పెడితే నేను ఖచ్చితంగా ఉత్తరం ఇస్తా. ఏమి నా కుమారుడా, ఏమి నా కుమార్తె అని నేను తప్పనిసరిగా తిరిగి ఉత్తరం ఇస్తా అని ఆయన వాగ్దానం చేశాడు. నాలుగవది, వరుసగా మొట్టమొదటిది ఆయన మనల్ని తప్పించువాడై ఉంటానని మనకు వాగ్దానం చేశాడు, తప్పిస్తానని ప్రామిస్ చేశాడు. రెండవది, మూడవది గొప్ప చేస్తా, నాలుగవది ఉత్తరం ఇస్తా. తనను ప్రేమించే వాళ్ళ విషయంలో దేవుడు ఎంత తీవ్రంగా ఉన్నాడో ఇక్కడ చూపిస్తున్నాడు. తనను ప్రేమించే వాళ్ళకి శ్రమలో వాళ్ళు ఉండి అయ్యా అని మొర్ర పెడితే నేను తప్పకుండా వాళ్ళ మొర్ర విని వాళ్ళకు జరగవలసిన న్యాయం నేను జరిపిస్తా అంటున్నాడు ఆయన. వాళ్ళ ప్రార్థన విని నేను జవాబిస్తా అని మాట్లాడుతున్నాడు. ఎందుకు ప్రభా వాళ్ళ విషయంలో అంత ఇంట్రెస్ట్గా ఉన్నావంటే, వాళ్ళకి నేనే లోకం రా. దూతలు అడుగుతారు అందుకు, ఎందుకు ప్రభా వారికి అంత తీవ్రంగా స్పందిస్తావు? ఎందుకంటే వారికి నేనే ప్రపంచం, నేనంటే వారికి ప్రాణం, వారికి నేనంటే ప్రేమ. మరి నేను వాళ్ళు ఎలా శ్రద్ధ చేసేది? అదిగో మొర్ర పెడుతున్నాడు నా కుమారుడు, పో జవాబు. అదిగో నా కుమార్తె మొర్ర పెడుతుంది, పోండి సాయం చేయిపోండి అని పంపిస్తాను అంటున్నాడు ఆయన. నేను కదా, ఆయన అంటున్నాడు. కొంచెం మీకు ధైర్యం రావాలని మాటలు చెప్తున్నాను నేను. ఐదవది, నేను తోడుగా ఉంటాను అన్నాడు. వారు ఎటు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు ఏ స్థితిలో ఉన్నా నేను వారికి తోడై ఉంటాను. శ్రమలు కలగవు, సమస్యలు రావు అని చెప్పట్లేదు, కానీ అవి ఎన్నొచ్చినా నేను వారితో కూడా ఉంటాను గనుక అవి వారిని తాకనైనా తాకలేవు, కదిలించనైనా కదిలించలేవు. ఆమేన్. ఎందుకు ప్రభువా? వారు నన్ను ప్రేమించుచున్నారు. జలములలో బడినే వెళ్ళిన అవి నా మీద పారవు, జలములలో బడినే వెళ్ళిన అవి నా మీద పారవు, అగ్నిలో నేను నడచినను జ్వాలలు నన్ను కాల్చజాలవు, అగ్నిలో నేను నడచినను జ్వాలలు నన్ను కాల్చజాలవు, నేను వెళ్ళే మార్గము నా యేసు
తెలియును.
నేను వెళ్ళే మార్గము నా యేసుకే
తెలియును.
దేవునికి మహిమ. దేవునికి మహిమ. దేవునికి మహిమ. ఏం వాగ్దానాలు ఇచ్చాడో చూడండి. ఐదవది ఏంది? నేను తోడుగా ఉంటాను. విశ్వాసనావసాగుచు పయనించు సమయాన నా ప్రభు సాతాను సుడిగాలి రేపగా నా ఎదుటే నిలిచేవనా ప్రభు. నేను ప్రయాణించిన ఈ ప్రయాణంలో ఎన్నో ఘట్టాల్లోంచి దాటుకుంటా వచ్చా. కానీ నేను స్పష్టంగా గుర్తించింది ఏంటంటే, నా ప్రతి ప్రయాణంలోనూ నా ప్రతి అడుగులోనూ నా తండ్రి నాకు తోడుగా ఉన్నాడు. రకరకాల చేదైన అనుభవాల్లో కూడా వెళ్ళా. కానీ నేను ఏమీ కాకుండా అగ్నిలో నడిచినట్టు నడిచాను కొన్నిసార్లు, జలముల్లో పడి కొట్టుకుపోయినట్టు నడిచాను కొన్నిసార్లు. కానీ కీడేమీ కలగకుండా అటన్నిటిలో నుంచి నన్ను దాటించాడు ఆయన. యోసేపును దాటించినట్టు దాటించాడు. దేవుడు తోడై ఉన్నాడు. దేవుడు తోడై ఉంటే అర్థమేంటో తెలుసా? అగాధ జలాలో పడి నడిచి వెళ్ళినా సరే నీకు త్రోవగలుగుతుంది, అవి నిన్నేమీ చేయజాలవు. మనకింకా అన్నిటికంటే ముఖ్యం ఆయన తోడే. ఆ మాట చెప్పేశాడు, నన్ను ప్రేమించు వారికి నేను తోడుగా ఉంటాను. ఉందా లేదా? ప్రార్థనకు ఉత్తరం ఇస్తాను అండ్ నేను తోడై ఉంటాను. యాకోబుతో అదే అంటాడు, వెళ్ళు నువ్వు ఐగుప్తుకి భయపడకు, ఐగుప్తుకి వెళ్ళటానికి భయపడకు, నేను నీకు తోడై ఉంటాను, నీతో కూడా నేను ఐగుప్తుకు వస్తానంటాడు. అక్కడ నీ కుమారుడైన యోసేపు నీ కనుల మీద నీళ్లు, నీ కనుల మీద చేతులుంచుతాడు, నీ కన్నీళ్లు తుడుస్తాడు, ఓ పంపిస్తాడు. దేవుడు తోడై ఉంటే ఎలా ఉంటుందో యోసేపు జీవితం చూడొచ్చు. దేవుడు తోడై ఉంటే ఎలా ఉంటుందో యోసేపు జీవితం చూడొచ్చు. అడుగడుగునా శ్రమలు, కానీ శ్రమలన్నీ మెట్లు. అడుగడుగునా శ్రమ, వచ్చిన శ్రమల్లో ఒక మెట్టు అయింది, మళ్ళీ ఇంకో శ్రమ వచ్చింది, అదొక మెట్టు అయింది, మళ్ళీ ఇంకో శ్రమ వచ్చింది, అదొక మెట్టు అయింది, ఇంకొక శ్రమ వచ్చింది, అదొక మెట్టు అయింది, ఇంకొక శ్రమ వచ్చింది, అదొక మెట్టు అయింది. చివరికి ఐగుప్తు సింహాసనం మీద కూర్చున్నాడు. దేవుని బిడ్డలారా, దేవుని ప్రేమించే పిల్లలారా, మీకు ఎదురవుతున్న శ్రమలు సోపానాలని మర్చిపోవద్దు. సోపానాలు అంటే మెట్లు. మీకు ఎదురయ్యేటువంటి సమస్యలు, శ్రమలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు మిమ్మల్ని దేవుడు అనుకున్న స్థానానికి చేర్చడానికి దేవుడు సిద్ధపరచుకున్న మెట్ల రా మెట్లు. దేవునికి మహిమ. హల్లెలూయా. చెప్పవయ్యా గట్టిగా.
విశ్వాసంతో చెప్పాలి. అనుమానంగా మాట్లాడుతావు, అనుమానంగా చూస్తావు. చెప్పు, గట్టిగా చెప్పు మళ్ళీ. అదే అది ఆయన నీకు తోడై ఉన్నాడో లేదో ఒక్కటి చూసుకో చాలు, అగ్నిగుండమైన ఆహ్లాదంగా మారిద్ది. బబులోను దేశమందున ఆ భక్తులు ముగ్గురు బొమ్మకు మొక్కనందున, ఐ బబులోను దేశమందున ఆ భక్తులు ముగ్గురు బొమ్మకు మొక్కనందున, పట్టి బంధించి రాజు అగ్నిలో పడవేస్తే, పట్టి బంధించి రాజు అగ్నిలో పడవేస్తే, నాలుగో వానిగా ఉండలేదా ఓ భక్తుడా, రాజు రమ్మని పిలువలేదా? నాలుగో వాడిగా ఉండలేదా ఓ భక్తుడా, రాజు రమ్మని పిలువలేదా? భయము చెందకు భక్తుడా, ఈ మాయలోక చూసినప్పుడు, భయము చెందకు భక్తుడా, ఈ మాయలోక ఛాయలు చూసినప్పుడు, భయము చెందకు నీవు, దిగులు చెందకు నీవు,
ఛాయలు భయము చెందకు
నీవు, దిగులు చెందకు నీవు, జీవమిచ్చిన యెహోవా ఉన్నాడు
ఓ భక్తుడా,
ప్రాణం పెట్టిన యేసయ్యున్నాడు. జీవమిచ్చిన యెహోవా ఉన్నాడు
ఓ భక్తుడా,
ప్రాణం పెట్టిన యేసయ్యున్నాడు. భయము చెందకు భక్తుడా, ఈ మాయలోక ఛాయలు
చూసినప్పుడు.
దేవునికి మహిమ. ఆయన నీకు తోడుగా ఉంటానని మాటిస్తున్నాడు ఆయన. ఒకటే, నువ్వు ఆయన్ని ప్రేమిస్తున్నావో లేదో చూసుకో. నువ్వు దేవుని ప్రేమిస్తూ ఉన్నట్లయితే, ఆయన నీ లోకంగా మారిపోయి ఉన్నట్లయితే, ఆయన ప్రపంచంలో నువ్వు బ్రతుకుతూ ఉన్నట్లయితే, యోసేపులాగా నీ హృదయంలో కూడా దేవునికి సముచిత స్థానం నువ్వు ఇవ్వగలిగితే, ఇక నువ్వు అగ్నిలో నడిచినా భయపడాల్సిన అవసరం లేదు, ఆయన నీకు తోడుగా ఉంటాడు.